నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ఉమామహేశ్వరరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
ఆయుష్మాన్ భవ.
ఆ గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి మే ముందుగా ద్వాదశ రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందంటారు?
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకీ దేవి నారాయణీ నమోస్తుతే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. బహుళ షష్ఠి గురువారం, చిత్తా నక్షత్రం ఒకటవ పాదము, వృద్ధి యోగము, వనజీకరణం. అలాగే రాశి చక్రము యందు గోచార ఫలితముల్లో గ్రహ సంచార విధానం ఏ రకంగా ఉంది? మేషరాశి యందు గురువు ఉన్నాడు, కన్యారాశి యందు చంద్ర కేతువులు ఉన్నారు, ధన ధనస్సు రాశి యందు బుధ కుజ శుక్రగ్రహములు ఉన్నాయి. అలాగే మకర రాశి యందు రవి సంచారం జరుగుతుంది, కుంభరాశి యందు స్వస్థానమైన శని సంచారం జరుగుతుంది, మీనరాశి యందు రాహు సంచారము జరుగుతుంది. దీనిని అనుసరించి గోచార ఫలితములను బట్టి ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితములు ఈ విధముగా ఉన్నాయి.
అలాగే ముందుగా చూసుకున్నట్టయితే మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు?
ఈ యొక్క ఫిబ్రవరి నెలలో మేషరాశి వారి గురించి చెప్పుకునే ముందు బహుళ షష్ఠి గురువారం, అలాగే చిత్తా నక్షత్రం, ధృతియోగము, వణజీకరణము, తిథివార నక్షత్రాల ఆధారంతో మనము గోచార ఫలితాన్ని ఈ రాశికి చెప్పుకోవాలి. అసలు గోచార ఫలితంలో గ్రహ సంపన్నతి ఏ రకంగా ఉన్నది అని చూస్తే మేషరాశి యందు గురుడున్నాడు, కన్యారాశి యందు కేతువు అలాగే చంద్రుడు ఉన్నాడు. తదుపరి ధనస్సు రాశి యందు ఉన్నవారు బుధ శుక్ర కుజులు, మకరములో రవి, కుంభంలో శని, అలాగే మీనరాశి యందు రాహు. గ్రహయోగం ఈ రకంగా ఉంది. ఈ గ్రహయోగాల్ని అనుసరించి మేషరాశి వారి యొక్క జీవన విధానము, వారి ఆరోగ్య విధానము, అటులనే వారి వృత్తి వ్యాపారములు చేసే విధానములు ఏ రకంగా ఉంటుంది అనేది మనం తీసుకోవాలి. ముందుగా మేషరాశి వారికి ఈ గ్రహ సంచారాన్ని బట్టి చూస్తే ఈ యొక్క నెల అంతా కూడా శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. మంచి శుభదాయకమైన ఫలితాలు పొందుతున్నారు. ఎక్కడా కూడా నష్టము కష్టము అన్నది తెలియకుండా ప్రతిదీ కూడా ఆలోచించి తీసుకుంటారు. అసలు ఈ యొక్క మేషరాశికి ఆధిపత్యాన్ని వహించిన వారు కుజుడు. కుజుడు భూమిపుత్రుడైన కోపదారి, మహాకోపం. ఈ కోపంలోని వల్ల అందులోని చిత్తా నక్షత్రంలోనే ఈ మేషరాశి ప్రారంభమైంది. ఇప్పుడు ఈ గోచారంలో చిత్తా నక్షత్రానికి అధిపతి కూడా కుజుడే. ఈ కుజతత్వం వల్ల కోపాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకే. కానీ ఈ యొక్క నెల నెలలో మాత్రం వీళ్ళు కోపతాపములను పక్కగా పెట్టి మంచి సృజనాత్మకంగా ఆలోచించి తగు నిర్ణయాన్ని తీసుకుంటారు. అటువంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఎప్పుడైతే మనిషి ఆలోచనతో మంచి నిర్ణయం తీసుకున్నాడో ఆ నిర్ణయం వల్ల శుభదాయకమైన ఫలితాలే పొందుతాడు కానీ అశుభ ఫలితాలు పొందజాలరు. అటులనే ఈ మేషరాశి వారికి ముందుగా మనం చెప్పుకోవాల్సింది విద్యార్థుల గురించి చెప్పాలి. విద్యార్థుల గురించి చాలా ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ విద్యార్థులు చదివే దాని మీద కంటే ఎక్కువగా విలాసాల మీద ఫోకస్ పెడతారు. ఈ విలాసాల వలన అనేక రకమైన ఇబ్బందులకు గురవుతారు. కాబట్టి ఈ మేషరాశికి సంబంధించిన విద్యార్థులు ఎవరైనా సరే విద్య మీద దృష్టిని పెట్టుకుని ఈ నెల రోజులు కూడా సాగితే అత్యంత శుభదాయకమైన ఫలితాలు పొందగలుగుతారు. అలా కాదు విలాసవంతమైన జీవితాలుగా విలాసవంతంగా ఉండాలి అనుకుంటే లేనిపోని తగవులు, లేనిపోని గొడవలు, లేనిపోని అనర్థదాయకమైన పరిస్థితులు. కాబట్టి విద్యార్థులు ముందుగా దీనిని అనుసరించుకుని జాగరూకతంగా నడుచుకుంటే, విద్య యందు దృష్టి పెడితే అత్యధికమైన శుభ ఫలితాన్ని పొందగలరు. తదుపరి ఈ రాశి వారు మొదటి పది రోజులు ఒకటవ తారీఖు నుండి పదవ తారీఖు వరకు ఉండే విధానాన్ని చూద్దాం. అంటే మధ్యమంగా నడుస్తుంది. అది ఒకటి నుంచి పది వరకు మధ్యమంగా, అంటే చిన్నగా స్టార్ట్ అవ్వడం, చిన్నగా స్టార్ట్ అవుతుంది. ఏదైనా చిన్నగానే స్టార్ట్ అవ్వాలి. ఎందుకని ఒకేసారి హైగా వెళ్ళిందనుకో లాస్ట్ వచ్చేసరికి పది కింద పడిపోద్ది. ఇది కూడా ఎప్పుడైనా సరే కొద్ది కొద్దిగా నుంచే ప్రారంభం జరగాలి. అటువంటిగానే వీళ్ళు వ్యాపారాలు కానీ, వ్యవహారాలు కానీ, వ్యవసాయదారులు కానీ ఏదైనా సరే చిన్నగానే బయలుదేరుతారు. బయ బయటికి వచ్చిన తర్వాత పదవ తారీఖు దాటిన తర్వాత నుంచి ఉధృతమైన స్వరూపం పొందుతారు వీళ్ళు. అంటే అత్యధికమైన లాభాలు, అధికమైన ఆలోచనలు చూటి మంచి ఫలితాలు పొందడము, సంపాదన పెంచుకోవడము, అటులనే వ్యాపారాలు ఎక్కువగా ఎక్కువ చేసుకోవడం అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక పదకొండు నుంచి ఇరవయో తారీఖు దాకా వచ్చేసరికి ఈ రాశి వారికి ఎలాగుంటుంది? ఈ రాశి వారికి ఇరవయో తారీఖు దాకా కూడా కొత్త కొత్తగా ఆలోచనలు చేస్తారు. ఇంకా పెంచాలి, ఇంకా కష్టపడాలి అనే కష్టపడే మనస్తత్వం పెరుగుతుంది. ఇలా ఇరవయో తారీఖు వరకు ఇంకా కష్టపడిపోవాలి, కష్టే ఫలి అనే విధానాన్ని ఆలోచించుకుంటా ఎదురుసాగుతుంటారు. సరే, ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి నెలది ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖు వరకు ఎలా ఉంటుంది? ముందు చేసిన తక్కువగా చేసిన దానికి తర్వాత రెట్టింపు కాదు, మూడు రెట్లు పెంచి చేసిన దానికి ఇంకొక నాలుగు రెట్లు పెంచి చేసుకునే విధానం వస్తుంది. అంటే వ్యాపార వర్తక వ్యవహారములు, అలాగే రియల్ ఎస్టేట్. ఈ రియల్ ఎస్టేట్ చేసేవారికి అత్యధికమైన శుభదాయకమైన ఫలితాన్ని పొందుతారు. మొదటి జనవరి నెలలోని పండగ వాతావరణాలు, ఖర్చులు వగేరా వగేరా వచ్చాయి. వ్యాపార రంగంలో వృద్ధి చేసుకోలేకపోయారు. కానీ ఫిబ్రవరి నెల అది ఖర్చు అయిపోయింది, ఖర్చు అయిపోయిన తర్వాత సంపాదించాలి మళ్ళా. కాబట్టి ఫిబ్రవరి నెలలోకి వచ్చేసరికి దాన్ని ఉధృతం చేసుకుని వచ్చే ఉగాది నాటికి అత్యధికమైన శుభ ఫలితాలు పొందగలుగుతారు. కాబట్టి మేషరాశి ఈ నెలలో ఆ శుభదాయకమైన ఫలితాలు మాత్రమే పొందుతున్నారు అన్నది జగమెరిగిన సత్యం.
మరి అలాగే రాజకీయ నాయకులు ఉన్నారు, ఇటు కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకునే వారు ఉన్నారు, మరి వారికి ఎలా ఉండబోతుంది అనేసి
రాజకీయ నాయకులు అంటే ఈ యొక్క నెలలో ఫిబ్రవరి నెలలో ఆంధ్ర, తెలంగాణ ఉభయ రాష్ట్రాలను తీసుకోవాలి. ఇప్పుడు జరిగేదంతా కూడా ఏదో ఒక సర్కస్ డ్రామా అన్నట్టుగానే జరుగుతుంటాయి. అంటే ప్రభుత్వాలు ఏర్పడి ఆంధ్ర రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి ఎన్నాళ్ళు ఎంతో కాలం లేదు, ఇంకా మంత్రి నిర్ణయాలు కూడా తీసుకోలేదు, ఎవరికైనా లేదు. నెక్స్ట్ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకుంటే అక్కడ ఎలక్షనే జరగలేదు, ఇంకా ఇంకా ఎలక్షన్ రావాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉంటుందంటే ఏమి అర్థం కాని స్థితిలో ఉంటారు. వాళ్ళ ఆలోచన విధానాలు ఏం అర్థం కాదు. నాకు ఈ పదవి వస్తుందో రాదో, నాకు టిక్కెట్ వస్తుందో రాదో, నన్ను మంత్రిని చేస్తాడో చేయడైనా ఈ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారిని పొగుడుకుంటూ ఉంటారు. అక్కడ గౌరవనీయులైన జగన్మోహన్ రెడ్డి గారిని ఆలోచిస్తుంటారు. ఎవరిని వాళ్ళు తిడుతున్నారో పొగుడుతున్నారో తెలియని పరిస్థితిలో ఉంటారు. కాబట్టి ఏమి రాజకీయ నాయకులకు శుభదాయకం కాదు. ఏ రా ఏ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులైనా వాళ్ళ యొక్క పదవులు ప్రమాణ స్వీకారం చేసేంత వరకు నమ్మకాలు లేవు. అటువంటి స్థితిలోనే ఉంది. కాబట్టి దాన్ని బట్టి మనం ఆలోచించుకోవాలి.
ఒకవేళ వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటే ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించవచ్చు?
ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా చేయవలసింది రియల్ ఎస్టేట్ చేసుకోవాలి. భూమికి సంబంధించింది. ధరణీగర్భ సంభూతుడు కుజుడు కాబట్టి భూమికి సంబంధించిన వ్యాపారాలు చేస్తున్న, కన్స్ట్రక్షన్స్ ఎత్తుగా బిల్డింగ్లు కట్టిన అటువంటి చేసిన చాలా శుభదాయకమైన పరిస్థితులు ఉంటాయి. అలాగే ఈ యొక్క వారు బంగారము వెండి వ్యాపారములలో కూడా లాభదాయకమైన పరిస్థితులు పొందగలుగుతారు. వజ్రములు, ముత్యములు, పగడములు అంటే జాతిరత్నములు వ్యాపారముయందు లాభదాయకమైన ఫలితాలు ఈ మేషరాశి వారు పొందగలుగుతున్నారు. ఇక కిరాణా జనరల్ స్టోర్స్ వారికి మధ్యమ ఫలితంగా ఉంటుంది. అంటే నష్ట ఫలితం కాదు కానీ మధ్యమ ఫలితంగా ఉంటుంది, లాభదాయకమైన ఉంటుంది. అలాగే ఈ యొక్క వస్త్ర వ్యాపారం చేసే వాళ్ళకు కూడా మంచి శుభదాయకమైన ఫలితాలే పొందుతూ ఉంటారు. ఇక అలాగా మామూలుగా చేతి వృత్తులు చేసేవాళ్ళు ఉంటారు. కొంత కొన్ని కొన్ని వృత్తులు ఉన్నాయి. ఆ వృత్తులు చేసేవారికి కూడా కొంచెం మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. కష్టపడి మనస్తత్వాన్ని ఈ యొక్క మేషరాశికి అందింది కాబట్టి.
మరి అలాగే వివాహ ప్రయత్నాలు చేసేవారు కావచ్చు, సంతానం కోసం ప్రయత్నించేవారు కావచ్చు, ఎలా ఉన్నారు?
ఫిబ్రవరి నెలలో వివాహానికి నాలుగైదు ముహూర్తాలే ఉన్నాయి, పెద్ద ముహూర్తాలు లేవు. ఆ తర్వాత మళ్ళీ కొంచెం ఇబ్బందికరమైన స్థితులు కలుగుతూ ఉన్నాయి. దాని వలన వివాహాల గురించి తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. ఎవరైనా ఆడపిల్లకి వివాహం చేస్తున్నా మగపిల్లవాడికి వివాహం చేద్దామనుకున్నా ఏదైనా సరే తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. ఆలోచించాలి. ఆలోచించి ఆలోచించిన తర్వాతే నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి ఈ ఫిబ్రవరి నెల కంటే ఉగాది వెళ్ళిన తర్వాత, శ్రీరామనవమి వెళ్ళిన తర్వాత వచ్చే ముహూర్త కాలంలో చాలా శుభదాయకమైన ముహూర్త కాలాలు ఉన్నాయి వివాహానికి. అది ఇక భార్యాభర్తల విషయం అంటారా, భార్యాభర్తల విషయంలో కూడా తొందరపాటు నిర్ణయాలు ఏమీ ఉండవు. సంప్ర సమతుల్యంగా ఆలోచిస్తున్నారు. ఆలోచించి ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఎదరికి సాగుతున్నారు.
వీరి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది?
ఆరోగ్య పరిస్థితిగా చెప్పాలంటే మొన్న జాన్యువరి నెల వచ్చింది, అందరూ సుఖ సంతోషాలతోనే ఆరోగ్యంగానే ఉన్నారు. ఈ యొక్క నెల వచ్చినంత మాత్రాన అనారోగ్యానికి గురి కావలసినంత అవసరం లేదు. కానీ ఒక డెబ్బై అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిన వాళ్ళు ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విధమైనటువంటి అనారోగ్యమైన స్థితిలో వస్తుంది, స్త్రీలకు గర్భ సమస్యలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఆ వయసు వారు తీసుకోవాలి. వయసులో ఉన్నవారు తీసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి బాగానే ఉంది. ఎక్కడ అనారోగ్యానికి గురవుతారని కానీ ఇంకోటి జరుగుతుందని కానీ భయపడవలసిన అవసరం లేదు.
మరి అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ఈ యొక్క నెల ఫిబ్రవరి నెలంతా కూడా వీళ్ళు లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేయాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసినందువల్ల ధన కనక వస్తు వాహనములు సమకూరే విధంగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉన్నాయి, లేకుండా లేదు, ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి. యాదగిరి మనకి అక్కడ యాదగిరిలోని లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. చాలా మంచి విధానం అక్కడ జరుగుతూ ఉంటుంది. కాబట్టి అక్కడ ఆలయ ఆలయానికి వెళ్ళి పూజా కార్యక్రమాలను నిర్వర్తించుకోవాలి. నిర్వర్తించుకునేటప్పుడు వీలైతే లక్ష్మీ నర నరసింహస్వామికి కళ్యాణాన్ని చేపించండి. ఒక కళ్యాణాన్ని చేపించినందువల్ల అన్ని రకములైనటువంటి బాధలు తొలగి యోగదాయకమైన స్థితి వస్తారు. అలాగే యాదగిరిగుట్ట వెళ్ళగలని పరిస్థితి ఉన్నవాళ్ళు ఉంటారు. యాదగిరిగుట్ట వెళ్ళలేరు కాబట్టి అప్పుడు కృష్ణ తులసి అనే ఆకులు ఉంటాయి. కృష్ణ తులసి నా కాడ నల్లగా ఉంటుంది. ఆ ఆకులను తీసుకుని ఒక కొబ్బరికాయ, అరటి పళ్ళు, అర్ధకర్పూరంలో అగరబత్తీలు ఇలాంటివన్నీ పూజా సామాగ్రులన్నీ తీసుకుని ఉదయకాలాన్నే ఒక శుక్రవారం ఉదయకాలాన్నే వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళమనండి. వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి లక్ష్మీ మాతను కూడా స్మరింపచేసుకుని అక్కడ అష్టోత్తర పూజ అని చెప్పండి. ఈ యొక్క కృష్ణ తులసితో అష్టోత్తర పూజ చేస్తారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైనది ఏంటంటే కృష్ణ తులసి. కాబట్టి పరిహార మార్గాలు ఈ రకంగా చేసుకుంటే యోగదాయకంగా ఉంటుంది. లేదు లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్తాము, మేము మేము చూసుకొస్తామండి మాకు దగ్గరే అంటారు మన సరెండర్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు వెళ్ళండి. కొంచెం దూరంగా ఉన్నవాళ్ళు ఉంటారు, వైజాగ్లో ఉన్నవాళ్ళు ఉంటారు, విజయనగరంలో ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళు రావాలంటే కుదరదు. అంతే ఇక్కడికి రాక్కర్లేదు, యాదగిరి యాదగిరి రానవసరం లేదు. అక్కడ దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు ఉన్నాయి వాళ్ళకి, అక్కడికి వెళ్ళి చేసుకుని సరిపోతుంది.
అలాగే గురువుగారు, మేషరాశి వారికి ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటనేసి చాలా చక్కగా వివరించారు. అలాగే ఇంకో చిన్న సందేహం గురువుగారు, తిది వార నక్షత్ర యోగ కరణాలు అనేసి చెప్తూ ఉంటారు.
చెప్పండి.
ఇవి ఎక్కడ నాకు కనిపించలేదు, మరి ఇవి జాతకంపై ఎంత ప్రభావం చూపిస్తాయి అనేసి అని అంటారు?
తిదివార నక్షత్ర యోగ కరణములు అంటే అర్థం ఏంటి? పంచాంగం, పంచ అంగములు. పంచాంగం అంటే మన బుట్టేవారి పంచాంగం కానీ లేదంటే వేరే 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 పంచాంగాలన్నీ ఉంటాయి. ఆ పంచాంగంలో పూర్వకాలంలో వచ్చే పంచాంగంలో తిదివార నక్షత్ర యోగ కరణాలు రాసేవారు. ఇప్పుడు పంచాంగంలో రాయటం లేదు. తిది వారము నక్షత్రమే రాస్తున్నారు, యోగం కరణం రాయట్లేదు. ఇది జాతకానికి తిదివార నక్షత్ర యోగ కరణాలు తెలుసుకోకుండా చెప్పడం అనేది జరగదు. మనం గోచార ఫలితం చెప్తున్నాం, దీనికి ఈ రాశి ఫలాల్లో గోచారం చెప్తున్నాం. ఈ గోచారం గురించి ఒక్కదాని గురించి మామూలుగా ఏదో ఈ నక్షత్రాల్ని ఈ జాతక చక్రాన్ని చూసేసుకుని ఏదో చెప్పేస్తే సరిపోదు. అది అందరికీ అనువదించాలి. నీ ఒక్కదానికి అనువదిస్తే ఎలాగా? అందరికీ అనువదించాలి. అండ్ కాబట్టి మనం దీన్ని ఈ గోచార ఫలితంలో తిదివార నక్షత్ర యోగ కరణాల పేర్లు చెబుతున్నాను. అంటే యోగాలు ఎన్ని? ఇరవై ఏడు యోగాలు ఉన్నాయి. కరణాలన్నీ తొమ్మిదే ఉన్నది. ఈ యొక్క కరణాల వల్ల మనిషి యొక్క మనోగత అభిప్రాయాన్ని మనం తెలుసుకోవచ్చు.
మనిషి యొక్క మనోగత అభిప్రాయం అంటే చాలా మా అందంగా మాట్లాడతారు, అందంగా నవ్వేస్తారు, అందంగా కనపడతారు, అన్నీ బాగానే ఉన్నాయి, బుద్ధి వంకరై ఉంటుంది వాళ్ళకి. అది ఎలా తెలియాలి? ఈ యోగ కరణాల వల్ల తెలియాలి. యోగము కరణం వల్ల తెలుస్తుంది. శివయోగం ఉంటుంది, ఇంద్రయోగం ఉంటుంది. ఇటువంటి యోగాల వల్ల మనిషి యొక్క నడవడికా విధానాన్ని గ్రహించవచ్చు అని జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అందుకనే తిది వార నక్షత్ర యోగ కరణాలు అన్నారు. తిది అంటే మనం ప్రతిరోజు వచ్చి తిదే, నక్షత్రం అంటే ఇరవై ఏడు నక్షత్రాలు అని అనుకుంటాం. కానీ ఇరవై ఏడు కాదు, ఇరవై ఎనిమిది నక్షత్రాలు. పూర్వాషాఢకి తదుపరి ఉత్తరాషాఢకి మధ్యన అభిజిత్ నక్షత్రం అది. అభిజిత్ నక్షత్రాన్ని జ్యోతిష శాస్త్రంలోంచి తప్పించడం జరిగింది. ఎందుకు తప్పించబడింది ఇది? ఆ నక్షత్రం ఎవరిది అసలు? రావణ బ్రహ్మ కుమారుడిది ఇంద్రజిత్ నక్షత్రం, అభిజిత్ నక్షత్రం.
కానీ ఎవరు కూడా అభిజిత్ నక్షత్రంలో పుట్టారు అనేసి చెప్పరు కదా గురుగారు.
అభిజిత్ నక్షత్రాన్ని తప్పించడానికి గల కారణం ఇదైతే, ఇంద్రజిత్తు జనక విధానంలో రావణ బ్రహ్మ అంటే మహానుభావుడు, ఎంతో శివ పూజా ధరంధరుడు, ఎంతో యోగాన్ని సంపాదించినవాడు, ఎంతో జ్ఞాన సంపత్తి, సకల విద్యా ప్రావీణ్యుడు. సకల విద్య, జ్యోతిశాస్త్రం వచ్చు, వాస్తుశాస్త్రం వచ్చు, అతను రాని శాస్త్రం అంటే ఏమీ లేదు ఒక మాటలో చెప్పాలంటే. అంతటి గొప్ప రావణ బ్రహ్మ మండోదరి భార్య పేరు. ఆ మండోదరికి పురిటి నొప్పులు కలుగుతున్నాయి. పురిటి నొప్పులు కలిగితే ఆలోచించాడు రావణ బ్రహ్మ, నవగ్రహములని తన మెట్ల మీద పడుకోబెట్టి వాళ్ళ మీద నుంచి నడిచి వెళ్ళేవాడు, ఎక్కేవాడు ఏమి సింహాసనం మీద. అటువంటి వాళ్ళు తీసుకొచ్చి ఒక రాశి చక్రాన్ని తయారు చేసి ఆ రాశి చక్రంలోని గురుడు ఇక్కడ ఉండాలి, శని ఇక్కడ ఉండాలి, కుజుడు ఇక్కడ ఉండాలి, రాహుకేతులు ఇక్కడ ఉండాలి అని సెట్ చేసాడు. సెట్ చేసేసి పెట్టాడు. ఆ రాశి చక్రాన్ని పెట్టుకుని ఆ జనం జరిగితే మరణం అనేది ఉండదు, మరణం రాదు. రాక్షస ఇది అయితే దేవతలందరూ సంహరించేస్తాడు. దేవతలందరినీ అంత మహావిష్ణువు అంతటి వాడైనా సరే దాసోహం అని చెప్పేసి రావలసిన పరిస్థితి వచ్చింది. ఇదంతా చూశారు. ముల్లోకాల దద్దరిల్లిపోతున్నాయి. ఏంటి రాక్షసుడు మామూలుడు కదా, శక్తివంతుడు, ఈ రాశిచక్రాన్ని పెట్టాడు, భార్య ఏమో పురిటి నొప్పులు పడుతుంది, ఈ పురిటి నొప్పుల వల్ల వచ్చే శిశువు జన్మిస్తే ఇటువంటి లోక కంటకుడు జన్మిస్తున్నాడు, అంతలా మారిపోతాడు, ఆయన జయించేవాడు ఎవరో లేరు, ఏం చెయ్యాలి అని ఆలోచించారు. అప్పుడు నారద మహర్షి వచ్చి, మనవడా ఏంటి అమ్మాయి నొప్పులు పడుతుందా, బా పర్వాలేదు, రాశిచక్రం కూడా బాగా చేసావు, అంతా బాగా పెట్టావు అని చెప్పేసి పొగిడాడు. ఈయన సంతోషపడ్డాడు. ఎంత సంతోషపడినా భార్య పురిటి నొప్పులు పడుతుంది కాబట్టి గదిని అలా పట్టుకొని అటు ఇటు నడుతున్నాడు. నడుతున్న లోపల శనేశ్వరుని చూసి, చిన్న సైగ చేశాడు నారదుడు. శనీశ్వరుడు అర్థమైపోయింది, ఓహో అని. అప్పుడు ఏం చేశాడు శనీశ్వరుడు? ఈ యొక్క రావణ బ్రహ్మ కాసి కోరగా చూస్తున్నాడు, కోపంగా పళ్ళు నురు నురుగుతున్నట్టుగా చూస్తున్నాడు. అసలే కోపదారి, అందులో అసహనంలో ఉన్నాడు, చిరాగ్గా ఉన్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేశాడంటే, ఏంట్రా కోరగా చూస్తున్నావు అని చెప్పి గదటి ఇలాగన్నాడు. ఇలాగన్నాడు, అమ్మా అని చెప్పేసి కూజలు గెంటేశాడు. కూజలు వెళ్ళిపోయి బుధుడి మీద పడిపోయాడు. గ్రహం మారిపోయింది, మారిపోయింది. అమ్మ ఎంత పని చేశారు అని చెప్పేసి అన్నాడు. అభిజిత్తు నక్షత్రంలో పుట్టినవాడు ఇంద్రజిత్తు. కాబట్టి ఆ రకమైనటువంటి పరిహారాన్ని నారద మహర్షి ద్వారా పొందినందువల్ల ఇది జరిగింది. కాబట్టి మనకున్న నక్షత్రాలు తోటి ఇరవై ఏడు నక్షత్రాలే జ్యోతిష్ శాస్త్రానికి పెట్టవలసిన పరిస్థితి ఎందుకు వచ్చింది? అభిజిత్తుని ఎందుకు తొలగించారు? జ్యోతిష శాస్త్రంలో పన్నెండు రాసులు ఉంటాయి, తొమ్మిది గ్రహములు ఉంటాయి. పన్నెండు రాసులు తొమ్మిది గ్రహములు. రాశి ఫలితంలో చెప్పాలి అంటే ఏం చెప్పలే. అశ్వని భరణి కృత్తికా పాదో. అశ్వని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక ఒక పాదము కలిపితే మేషరాశి. అంటే ఎన్ని పాదాలు కలిసాయి మేషరాశులని? తొమ్మిది పాదాలు కలిసాయి. పన్నెండు తొమ్మిదిలు నూట ఎనిమిది. అంటే లెక్కను సరి చేయాలి. లెక్క సరి చేయకపోతే అది జ్యోతిశాస్త్రం చెప్పడం కుదరట్లేదు. నవగ్రహాలే ఉన్నాయి కాబట్టి ఈ యొక్క గ్రహము సంచారం చేయాలి అన్న ఉద్దేశంతో అభిజిత్ నక్షత్రాన్ని తీసివేసి జ్యోతిష శాస్త్రాన్ని రచించారు. అభిజిత్తు నక్షత్రం ఉంటుండగా ఉంటే చేస్తే రావణ బ్రహ్మ రాసిన జాతకాలు వస్తాయి. అందువల్ల అభిజిత్ నక్షత్రాన్ని తొలగించడమైంది. ఇక ఈ తిథి వార నక్షత్ర యోగాల గురించి మనం తెలుసుకున్న చెప్పుకున్న తర్వాత మంచి యోగం ఏంటి, చెడ్డ యోగం ఏంటి, అలాగే కరణములో మంచి కరణం ఏంటి, యోగములో కరణములో చెడ్డ కరణం ఏమిటి అనేది ఉంది. కింస్తుగ్న కరణం. కింస్తుగ్న కరణం అంటే ఆఖరి కరణం, అది తొమ్మిదవ కరణం. కింస్తుగ్న కరణం అంత మంచిది కాదు. ఈ కింస్తుగ్న కరణంలో జన్మించిన వాళ్ళు ఉంటే ఏమవుతుందంటే వాడికి ఆలోచన విధానాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉంటాయి. ఆలోచించేది వ్యతిరేకంగా ఆలోచిస్తాడు. ఈ దగ్గర మనం డబ్బులు ఎంత లాక్కుంటే మంచిది, ఎంత తీసుకుంటే మంచిది అనే భావం కలిగిన వాళ్ళు ఉంటారు. పైకి అందంగా కనపడతారు. యోగంలో అయితే మనం జన్మించిన యోగాన్ని బట్టి మనం ప్రవర్తన తీరు ఉంటుంది. కాబట్టి ఈ తిథి వార నక్షత్ర యోగా కరణములని దృష్టిలో పెట్టుకుని వాటి యొక్క విధానాన్ని బట్టే మన యొక్క చెప్పే రాశి ఫలితములలో ఈ యొక్క గోచార ఫలితములో యో యోగన చేసు యోచన చేసుకుని చెప్పుకోవాలి. సరే, ఇంత చెప్పాం.
ఈ యొక్క గోచార ఫలితం చెప్పింది నూటికి నూరు శాతము ప్రజలకు పనిచేస్తుందా? పనిచేయదు. నూటికి నూరు శాతం పనిచేయదు. నూటికి అరవై శాతం మాత్రమే పనిచేస్తుంది. నలభై శాతం మీ యొక్క జాతకం కుండలి అంటే మూడు రకముల కుండలని వీక్షణ చేయాలి. జన్మ కుండలి, అలాగే నవాంశ కుండలి, భావ కుండలి, ఇంకా చాలా కుండలు ఉంటాయి, అవన్నీ అక్కర్లేదు. ఈ మూడాటిని మనం తీసుకుంటే ప్రతి విధానానికి అర్థమైపోద్ది. అందుకని చెప్పి అరవై శాతమే తెలుస్తుంది. కాబట్టి సంపూర్ణ జాతకం తెలుసుకోవాలంటే ఎవరి జాతకమును వాళ్ళు date of birth, time of birth, place of బర్త్తో పాటు చేతి రేఖలను, నాడి అంటే బొటనివేలి ముద్రను, అలాగే ముఖ కవళికలు, ముఖ కవళికలను బట్టి కూడా జాతకం చెప్తారు, వాయిస్ని బట్టి కూడా జాతకం చెప్తాం. కాబట్టి ఆ మనుషులు వచ్చి దగ్గర కూర్చుని చూస్తూ జాతకం చెప్పించుకుంటే పరిపూర్ణమైన జాతకాన్ని వాళ్ళు తెలుసుకోగలుగుతారు.
అలాగే గురుగారు, తిథి, వార, నక్షత్ర, యోగ కరణాల గురించి చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదములు.
ఆయుష్మాన్ భవ.